Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మన చేతికి ఎలాంటి శ్రమ లేకుండా మన కిచెన్ ఎప్పుడు చూసినా కూడా షైనీ షైనీగా మెరుస్తూ ఉండాలంటే సింపుల్గా ఇది ఒక్కటి ఉంటే చాలండి. మనం చేతులతో రుద్దాల్సిన అవసరమే లేదు. ఎంత జిడ్డు పట్టినా గ్యాస్ స్టవ్ అయినా, బర్నర్స్ అయినా, గ్రిల్స్ అయినా, స్టవ్ వెనకాల ఉండే టైల్స్ అయినా, అంతేకాకుండా షింక్ అయినా, మనకి మిక్సీస్ అయినా, మిక్సీ జార్స్ అయినా, ఇంకేవైనా సరేనండి, ఒకటే రెండని కాదు, ప్రతి ఒక్కటి ఫ్రిడ్జ్ కానీ ఏదైనా సరే ఎంత జిడ్డు పట్టున్నా దీన్ని ఇలా స్ప్రే చేస్తే చాలు. స్ప్రే చేసి ఒక క్లాత్తో తుడిచేస్తే చాలు, ఎంత తలతల మెరిసిపోతాయి అంటే నిజంగా మీ కళ్ళని మీరే నమ్మలేరు. ఇదొక్కటి మన దగ్గర ఉంటే చాలండి, ఆడవాళ్ళకి ఎంత శ్రమ తక్కువ అవుతుందంటే ఇది నేను చెప్పాకంటే మీకు వాడితేనే తెలుస్తుందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇది లేకముందు అయితే బాగా రుద్ది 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 సర్ఫ్ వేసి సబ్బు వేసి రుద్ది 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 మనం క్లాత్ పెట్టి తుడుస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి నీళ్ళు పోసి కడుగుతూ ఉంటాము. ఆ నీళ్ళు పోసి స్టవ్ కడగడం వల్ల స్టవ్లు అయితే త్వరగా పాడైపోతూ ఉంటాయి. ఇలా మనము స్టవ్ వెనకాల ఉండే టైల్స్ని ఎంత తుడిచినా కూడా జిడ్డు జిడ్డుగా అనిపిస్తూ ఉంటాయి, చికాకుగా అనిపించేది కదా. ఆ ప్రాబ్లం ఏమి లేకుండా దీన్ని జస్ట్ ఇలా స్ప్రే చేస్తే చాలు. ఇంతకీ ఇదేంటక్క అని మీరు అనుకుంటుండొచ్చు. అర్బన్ వైప్స్ వారి కిచెన్ క్లీనర్ అండి. మీకు కింద నేను డిస్క్రిప్షన్లో దాని గురించి పూర్తిగా డీటెయిల్స్ ఇస్తాను. ప్రోడక్ట్స్ కూడా నేను ట్యాగ్ చేస్తాను. కావాలంటే తప్పకుండా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. దీని రేట్ కూడా జస్ట్ వన్ నైంటీ రూపీస్ అయితే మీకు హోమ్ డెలివరీ ఇచ్చేస్తారండి. అమెజాన్, ఫ్లిప్కార్ట్లో ఉంది, ఇంకా వాళ్ళ వెబ్సైట్లో కూడా ఉందండి. అమెజాన్లో మీకు అవైలబుల్లో ఉంది. నేను ఇచ్చే ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తా కదా, ఫ్లిప్కార్ట్లో ఉంది, అమెజాన్లో ఉంది. మీకు ఎందులో కావాలంటే అందులో తీసుకోవచ్చు. జస్ట్ ఒక వన్ నైంటీ అయితే వచ్చేస్తుంది. తప్పకుండా నేను ట్యాగ్స్ ప్రోడక్ట్ని అయితే ట్యాగ్ చేసిన వాటిని మీరు చూసి కొనుక్కోనండి. ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడుతుంది కాబట్టి నేను ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. నేను వాడి చూశాను కాబట్టి. చూసారు కదా, ఇలా స్ప్రే చేశాను. ఒక రెండు మూడు నిమిషాలు వదిలేసేయండి. స్ప్రే చేసిన తర్వాత చాలు. ఇలా ఒక పొడి క్లాత్ తీసుకొని ఇలా తుడిచేయండి. చూసారు కదా, అసలు ఎండిపోయి టీ పొంగిపోయి పప్పు పడి ఎంత ఎండిపోయిందో మొత్తం క్షణాల్లోనూ వచ్చేసింది. నిజంగా ఇది మిరాకిలా అనిపించింది. నిజంగా మీరు నమ్మలేరండి, ఒక మ్యాజిక్ జరిగితే ఎట్లా వచ్చేస్తుందో అంత బాగా వచ్చేస్తుంది. ఎంత జిడ్డు పట్టినా గ్యాస్ స్టవ్ అయినా సరే కొత్త దానిలాగా మెరిసిపోవాల్సిందేనండి. ఇంకా ఆలస్యం ఎందుకు, ఒక బాటిల్ అయితే కొనేసుకొని మీరు పెట్టుకోండి. ఒక్క బాటిల్ కొన్నామంటే ఈజీగా మనకి టూ త్రీ మంత్స్ వచ్చేస్తుంది. ఆ టూ త్రీ మంత్స్ మనకి ఎంత శ్రమ తక్కువ అవుతుందంటే నిజంగా హాయిగా అనిపిస్తుందండి. ఎందుకంటే చేతులు పడిపోయేదాకా రుద్దుతూ ఉంటాం కదా, అలా రుద్దాల్సిన అవసరం లేకుండా జస్ట్ దీన్ని స్ప్రే చేసి అలా అలా అంటే చాలు, జిడ్డు మొత్తం మురికి జిడ్డు లేచొస్తుందండి. చూసారు కదా, స్టవ్ మీద ఉండే గ్రిల్స్ని కూడా జస్ట్ ఇట్లా స్ప్రే చేశాను. ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసి తర్వాత రుద్దితే జిడ్డు మొత్తం పోయింది. ఇంకా కిచెన్ వెనకాల ఉండే టైల్స్ చూసారా, స్ప్రే చేశాను, క్లాత్తో తుడిచాను. చూడండి, నా నీడ నాకే కనిపిస్తుంది, అంత బాగా మెరుస్తున్నాయి. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఇలా స్టవ్ వెనకాల కూడా జిడ్డు పట్టేస్తుంటుంది. చాలా మంది గమనించుకోని విషయం అదేనండి. స్టవ్ వెనకాల కింది భాగంలో బాగా జిడ్డు పడుతుంది. దాన్ని అలానే వదిలేస్తూ ఉంటారు. ఒక్కసారి రుద్దుపోయి చాలా కష్టపడుతూ ఉంటారు. అలా కాకుండా ఇది కొంచెం స్ప్రే చేసి ఇలా తుడిచేస్తే సరిపోతుంది. కొంచెం జిడ్డు కూడా మీ కిచెన్‌లో మీరు వెతికినా కూడా కనిపించదంటే నమ్ముతారా? కిచెన్‌లో ఈ స్టవ్ ఒకటి క్లీన్‌గా ఉంటే చాలు, మనకి అన్నీ క్లీన్‌గానే కిచెన్ మొత్తం క్లీన్‌గా ఉన్నట్టు కనిపిస్తుంది. అది గమనించారో లేదో, ఎక్కడైనా కూడా మన కిచెన్‌లోకి రాగానే మనకి ఫస్ట్ కనిపించేది స్టవ్. స్టవ్ ఎంత నీట్‌గా ఉంటే మనకి కిచెన్ అంత నీట్‌గా ఉన్నట్టు కనిపిస్తుంది. కావాలంటే మీరు అబ్జర్వ్ చేయండి ఒకరోజు క్లీన్ చేసుకొని, మీకే తేడా తెలుస్తుంది. ఇంక చూడండి, షింక్ కూడా ఎంత బాగా వచ్చిందో, మెరుస్తుంది. రాయి అయితే మొత్తం జిడ్డు వదిలిపోయి చాలా నీట్‌గా వచ్చిందండి. చూడండి కిచెన్ మొత్తం ఎంత నీట్‌గా అయింది. టైల్స్ కానీ నాకు స్టవ్ కానీ జస్ట్ స్ప్రే చేశాను, ఒక క్లాత్‌తో తుడిచేశాను. ఇంక నేను ఎలాంటి శ్రమ తీసుకోలేదు. స్క్రబ్బర్ పెట్టి రుద్దలేదు, నీళ్లు పోసి కడగలేదు. చూసారు కదా, నీళ్లు పోసి కడిగి స్టవ్‌లు ఖరాబ్ చేసుకోవడం ఇంకా ఆపేసేయండి. జస్ట్ వన్ నైంటీ రూపీస్ పెట్టి అర్బన్ వైబ్స్ వారి కిచెన్ క్లీనర్ని అయితే మీరు కొనుక్కుంటే చాలు, మీ కిచెన్ మొత్తం తల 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 మెరిసిపోతూ ఉంటుంది. అంతేకాకుండా మీ చేతికి చాలా శ్రమ తక్కువ అవుతుంది, చాలా టైం కూడా సేవ్ అవుతుంది, మనకి శ్రమ తక్కువ అవుతుంది. కాబట్టి ఆడవాళ్ళకి ఈ ప్రోడక్ట్ బాగా ఉపయోగపడుతుందండి. మగవాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే తప్పకుండా మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకైతే ఒక బాటిల్ అయితే ఆర్డర్ పెట్టేసేయండి ఇప్పుడే. ఎందుకంటే వాళ్ళు పడే శ్రమ మీరు చూస్తూనే ఉంటారు కాబట్టి ఒక బాటిల్ కొనిచ్చేసామంటే సరిపోతుంది. ఎందుకు హాయిగా అలా స్ప్రే చేసి తుడిచేసుకుంటారు, పని తక్కువ అవుతుంది, శ్రమ తక్కువ అవుతుంది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు కూడా ఒక బాటిల్ని అయితే పర్చేస్ చేసుకోండి. అర్బన్ వైబ్స్ వారి కిచెన్ క్లీనర్ నేను ప్రోడక్ట్ అయితే ట్యాగ్ చేస్తాను, తప్పకుండా మీరు కొనుగోలు చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో. చూసారు కదా ఫ్రెండ్స్, కిచెన్ని సింపుల్గా ఎక్కువ శ్రమ తీసుకోకుండా తల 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 ఎప్పుడు నీట్గా ఉండేలాగా ఎలా మెరిపించుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.